ఎస్, శ్రీకాకుళం అంటేనే వలసల జిల్లా అంటారు. గత మూడు రోజులుగా కూడా జిల్లాకు ఓట్ల పండుగ వచ్చింది అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఎక్కువగా వలసలు వెళ్ళేటువంటి పరిస్థితి హైదరాబాద్, చెన్నై, విజయవాడ వంటి ప్రాంతాల్లో వాళ్ళంతా కూడా గత మూడు రోజులుగా కూడా క్యూలు కట్టారు స్వస్థలాలకి. ఒక హడావుడి, ఓ సంక్రాంతి రష్ అనేటువంటిది జిల్లాలో గత మూడు రోజులుగా కనిపించినటువంటి పరిస్థితి. అదే సందర్భంలో ఈరోజు ఓట్ల పోలింగ్ స్టేషన్ల దగ్గర కూడా బారులు తీరారు. చాలా ఉత్సాహంగా ఓటర్స్ అంతా కూడా ఈ యొక్క తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. చూస్తే వివిధ ఏజ్ గ్రూప్స్ అంటే మహిళలతో పాటు ఇటు వృద్ధులు, అదేవిధంగా యువత కూడా ఎక్కువగానే ఈ యొక్క పోలింగ్కి పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏడు గంటలకి ప్రారంభమైతే అరగంట ముందు ముందు నుంచే తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు చాలా ఉత్సాహంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకునేందుకు బారులు తీరినటువంటి పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూస్తే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పదమూడు మంది ఎంపీకి సంబంధించి పదమూడు మంది అభ్యర్థులు బరిలో ఉంటే, ఎమ్మెల్యేకి సంబంధించి తొంభై ఒక్క మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం ఇరవై మూడు లక్షల పదకొండు వేల మంది ఓటర్లు ఉన్నారు. దీనికి సంబంధించి మూడు వేల నూట ముప్పై ఒక్క పోలింగ్ స్టేషన్స్ని ఏర్పాటు చేశారు. మొత్తంగా ప్రశాంత వాతావరణంలోనే ఈ యొక్క పోలింగ్ అనేటువంటిది జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. అయితే ఇటు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని పాలకొండ, అది మన్యం జిల్లా కిందకు వస్తుంది. ఇప్పుడు ఆ పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి మాత్రం ఆ సాయంత్రం ఐదు గంటలకే పోలింగ్ ముగియనుంది. మిగతా అంతటా కూడా సాయంత్రం ఆరు గంటల వరకు కూడా కొనసాగేటువంటి కొనసాగు కొనసాగనుంది. చూస్తే పటిష్ట బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఐదు వందల తొంభై తొమ్మిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను కూడా జిల్లాలో గుర్తించారు. దానికి సంబంధించి అటు పదకొండు పారామిలిటరీ బృందాలతో పాటు ఇరవై వేల మంది పోలీస్ బలగాలను, అదేవిధంగా రెండు ప్లటూన్ల ఏపీఎస్పీ బలగాలను కూడా రంగంలోకి దిగి దించారు. పద్దెనిమిది వందల అరవై చోట్ల వెబ్ వెబ్కాస్టింగ్ ద్వారా కూడా ఈ యొక్క పోలింగ్ తీరుని అబ్జ పరిశీలకులు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ప్రశాంత వాతావరణంలోనే ఈ యొక్క పోలింగ్ అనేటువంటిది కొనసాగనుంది. ముప్పై ఆరు చోట్ల అంటే జిల్లాలో ముప్పై ఆరు షాడో ప్రాంతాల్లో పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అంటే అక్కడ నెట్వర్క్ కనెక్టివిటీ కూడా లేదు. దానికి ప్రత్యామ్నాయంగా బైక్పై ఏమైనా మెసేజ్ పాస్ చేయడానికి కూడా బైక్పై వెళ్ళి మెసేజ్ పాస్ చేసేందుకు కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అధికార యంత్రాంగం చేసింది. మొత్తంగా ఒక ప్రశాంత వాతావరణంలోనే ఈ యొక్క పోలింగ్ అనేటువంటిది కొనసాగుతుంది.
రైట్.